హాయ్, హలో, నమస్తే. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ముందుగా సినిమా స్కోప్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం తెలుసుకోబోయే ఎక్విప్మెంట్ డాలీ క్రెయిన్. డాలీ ఒక అద్భుతమైన ఎక్విప్మెంట్ అని చెప్పుకోవచ్చు. దీన్ని క్యారీ చేయడం, మౌల్డ్ చేయడం కొంచెం ఇబ్బంది అయినప్పటికీ ఒక అద్భుతమైన షాట్లు అందించడంలో డాలీ ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిని డాలీ జూమ్ షాట్లు తీయడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని క్యారీ చేయడం, మౌల్డ్ చేయడం, ఒక ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి ట్రాన్స్పోర్ట్ చేయడం కొంచెం కష్టసాధ్యమైనది. ఒక వెహికల్ ప్రత్యేకంగా దీన్ని క్యారీ చేస్తూ ఉంటుంది. హ్యాండిల్తో షూట్ చేసిన షాట్ల కన్నా డాలీతో షూట్ చేసినటువంటి షాట్లు అయితే చాలా స్టేబుల్గా, ప్రొఫెషనల్గా, సినిమాటిక్గా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ప్లేసుల్లోని, సేఫ్టీ లేని లొకేషన్లోని డాలీని ఎక్కువగా వాడలేము. దీని గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో డాలీ అని కామెంట్ చేయండి. చాలామంది మన ఛానల్లోని వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. మీరు మన సినిమా స్కోప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మరెన్నో టెక్నికల్ అండ్ ఎక్విప్మెంట్ వీడియోని చాలా సులభంగా పొందవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.